రైతు రుణమాఫీ కానీ వారు అధైర్యపడవద్దు. సంగారెడ్డి జిల్లా కోహిర్ మండల కేంద్రంలో నిర్వహించిన కార్యక్రమంలో రుణమాఫీ కాని రైతులు ఎవరూ అధైర్యపడవద్దని రైతు వేదిక సంబంధిత వ్యవసాయ అధికారి తెలిపారు. తమ వద్ద ఉన్న ఆధార్ కార్డులు తీసుకుని సంబంధిత వ్యవసాయ కార్యాలయంకు వెళ్లి చెక్ చేసుకుని రైతు రుణమాఫీపై మీకు ఉన్న సందేహాలను తెలుసుకోవాలని ఆయన అన్నారు. మీకు ఎందుకు రుణమాఫీ కాలేదో మేము వివరిస్తామన్నారు. త్వరలోనే రుణమాఫీ కాని వారందరి సమస్యలు పరిష్కరించి రైతులకు న్యాయం చేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో పైడిగుమ్మల్ మాజీ ఎంపీటీసీ బి జ్ఞానరత్నం, కోహిర్ మండల వ్యవసాయ అధికారులు తదితరులు పాల్గొన్నారు.
ఒక నిమిషం. ఇప్పుడు సార్ ఇంత ఇంతకుముందు కూడా మాట్లాడుకున్నాం కొంతమంది, మళ్ళీ ఇప్పుడు అక్కడ యాడ్ అయ్యింది కొంతమంది రైతులు. ఇప్పుడు మనం ఫస్ట్ వచ్చినప్పుడు ఇలా సగం మందే ఉంటారు మనం మాట్లాడుకున్నప్పుడు. ఫస్ట్ మీరు అర్హులు అయి ఉండి మీ మీ బ్యాంకులో డబ్బులు జమ కాలేదంటే మూడు పనులు చేయమని చెప్పిన. ఒకటి, మొదటగా మీ వ్యవసాయ విస్తరణాధికారి దగ్గర మీ రుణం యొక్క స్టేటస్, స్థితి, ఏ పరిస్థితి, ఎందుకు డబ్బులు జమ కాలేదని తెలుస్తుంది. దాని ఆధార రెండో పని ఏంది, దాని ఆధారంగా దరఖాస్తు చేసుకోవాలి. దరఖాస్తు చేసేటప్పుడు ఆధార్ కార్డు, బ్యాంక్ స్టేట్మెంటు, పట్టా పాస్బుక్, అప్లికేషన్, ఈ నాలుగు కలిపి ఏవో గారికి ఇవ్వాలి. రెండో పని. మూడో పని ఏంది, ఏవో గారు ఏం చేస్తారు, మీ దరఖాస్తును ఆన్లైన్లో అప్లోడ్ చేస్తారు. అది అప్లోడ్ అయి చేసిన తర్వాత రాష్ట్ర స్థాయిలోకి పోయి అక్కడ టెక్నికల్ ఇష్యూ సరి కరెక్షన్ అవుతుంది, ఏదైతే ప్రాబ్లం ఉందో కరెక్షన్ అవుతుంది. అప్పుడు మనకు ఆ డబ్బులు రైతు అకౌంట్లో జమ కావడం జరుగుతుంది. అంటే ఈ మూడు స్టెప్పులు ఉంటాయి. కాబట్టి మీరు ఏం తొందరపడాల్సిన అవసరం లేదు. ఎవరైతే అర్హులు ఉన్నాయో వాళ్ళ పైసలు ఎక్కడ పోవు. ఇప్పుడు నేను ఉదాహరణగా చెప్తున్నా, నేను ఇవన్నీ మీకు చెప్ప మన కోహిర్ మండలికి సంబంధించి మొదటి దశలో లక్ష లోపు రెండు వేల ఇరవై ఐదు మందికి, తర్వాత లక్ష నుంచి రెండవ దశలో లక్ష నుంచి లక్ష యాభై సంబంధించిన వాళ్ళకు పన్నెండు వందల పదిహేను మందికి, ఈ ఇవి కలిపి ఈ మొదటి దశ రెండో దశ కలిపి ఇరవై నాలుగు కోట్ల రూపాయలు వాళ్ళ అకౌంట్లలో జమ అయినాయి. అంటే అంటే ఇరవై నాలుగు కోట్ల రూపాయలు శాంక్షన్ అయినాయి, అంటే రుణమాఫీ కింద ఎలిజిబుల్ అయ్యిండు. కాబట్టి మూడో దశలో వెయ్యి పద్దెనిమిది మంది మనకు లబ్ధిదారులను ఎన్నుకోవడం తీసుకోవడం జరిగింది. వాళ్ళకు ఇంక అమౌంట్ కూడా ఇంకా అది కన్ఫర్మ్ కాలే. అంటే నేను ఈ ఇప్పుడు చెప్తున్న ఇరవై నాలుగు కోట్ల రూపాయలు అన్ని అకౌంట్లలో జమ కాలేదు. ఇంకా కొంచెం టెక్నికల్ ఇష్యూస్ వల్ల ఆధార్ మిస్ మ్యాచ్, ఏదైతే మీ బ్యాంకు పాస్బుక్ పేరు మీద ఉన్నదానికి మీ పేరుకు ఉన్న తేడా ఉంటే, లేకపోతే బ్యాంకు రుణం ఇచ్చేటప్పుడు ఆధార్ నెంబరు ఏమన్నా ఎంట్రీ చేసేటప్పుడు తప్పు ఉంటే, ఇట్లా కొన్ని కారణాల వల్ల కొన్ని ఇప్పుడు సార్ చెప్పిండు, రెగ్యులర్గా మూడు సంవత్సరాలు లోపు రెన్యువల్ చేసుకోకపోతే అది ఎన్పిఏ అవుతుంది, అంటే మొండి బకాయి కింద పెడతాడు ఆయన. ఆ మొండి బకాయి, మొండి ఖాతాదారు మొండి బకాయి కింద పెట్టేస్తాడు. ఎన్పిఏ అంటే మొండి బకాయి అవుతుంది. దాన్ని మీరు రె- రెగ్యులర్గా రెన్యువల్ చేసుకుని ఉంటే అది పోతుంది. ఇలాంటి ఇష్యూస్ అన్నీ కూడా దానికి ఏం చేయాలి, మొండి బకాయి అంటే ఏం అవసరం లేదు, అక్కడ పోయి పైసలు కట్ట మళ్ళీ మీకు కేవైసీ ఇవ్వాలి, మీ ఆధారు, మీ పాస్బుక్, మీ కాగితాలు మళ్ళీ ఒకసారి అప్లోడ్ చేయాలి, ఫ్రెష్ చేయించాలి, ఫ్రెష్ చేయాలి రెన్యువల్. ఆ మొండి బకాయి అంటే దాన్ని అంటారు. మీకు ఆ బ్యాంక్ సంబంధించిన కేవైసీ కాగితాలు బ్యాంక్ అతనికి సబ్మిట్ చేస్తే మళ్ళీ అది మొండి బకాయి కింద నుంచి తీసుకొని మామూలు చేసేస్తారు. ఇట్లా మూడు రకాలుగా. ఇంకా కొంతమంది బెనిఫిషరీస్ చనిపోయి ఉన్నారు, వాళ్ళ అకౌంట్లో ఆ అకౌంట్ మూసేసింది. ఇంకో కొన్ని అకౌంట్లలో ఏమైంది, ఆల్రెడీ మీరు డబ్బులు మొన్న రెండు వేల డిసెంబర్ తర్వాత డబ్బులు కట్టేసి, అంటే మీ అవసరాన్ని బట్టి లేకపోతే ఆ రైతు ఇష్టంతో మొత్తం డబ్బులు చుక్తా చేసేసిండు, అకౌంట్ క్లోజ్ చేసిండు. కానీ ఇప్పుడు ఆయనకు రుణమాఫీ వచ్చింది, అర్థమైందా? ఇప్పుడు దాంట్లో ఆయనకి ఏంటంటే మళ్ళీ అకౌంట్ తెరిపియాలి, ఆ తెరిపించి ఇప్పుడు దరఖాస్తు ద్వారా పంపాలి. దరఖాస్తు ఇచ్చి నేను నా రుణం అకౌంట్ మళ్ళీ నేను తెరుచుకున్నాను అని చెప్పేసి ఇచ్చి ఇది అప్లోడ్ చేస్తే ఆ ఇష్యూస్ ఇట్లాంటి నాకు తెలిసి ఒక టెన్ పర్సెంటే మనకు ఎయిటీ పర్సెంట్ దాకా రైతుల ఖాతాలలో డబ్బులు జమ అయినాయి. ఈ టెన్ ట్వంటీ పది నుంచి ఇరవై శాతమే ఈ చిన్న చిన్న టెక్నికల్ సమస్యలు ఉన్నాయి. ఇవన్నీ కూడా మేము వ్యవసాయ శాఖ ద్వారా ఇవన్నీ రెక్టిఫై చేయడానికి ఈ సమ ఈ పరిష్కారం చేస్తామని చెప్పి పరిష్కారం చేయడానికి ప్రయత్నం చేస్తాం. మా వంతు మాకు ఏదైతే నిర్దేశించిన బాధ్యత అంటే దగ్గర ఇప్పుడు ఆ డబ్బులు మా దగ్గర ఏం పెట్టలేదు, మళ్ళీ గవర్నమెంట్ నుంచి వచ్చేసి బ్యాంకుల్లో పడతాయి, డైరెక్ట్ బ్యాంక్ అయినా మీకు ఇవ్వాలి. కాబట్టి మనం ఏదైతే ఈ టెక్నికల్ ఇష్యూస్ సమస్యలు ఉన్నాయో వాటిని పరిష్కారం చేసుకోవడానికి మీరందరూ సహకరించాలి. మీరు ఇక్కడ ముఖ్యంగా మేము ఏంటంటే కోరుకునేది, మీరు ఎవరు ఎవరైనా అర్హులై ఉండి నిజంగా అర్హులు ఎవరు ఉన్నారో వాళ్ళు గాబరా పడాల్సిన అవసరం లేదు, టెన్షన్ పడాల్సిన అదే పక్క ఆయనకి డబ్బులు పడే నాకు పడలేదు అని అంటే, అరే నువ్వు వెనుక కూర్చున్నావు, నువ్వు వెనక లైన్లో ఉన్నావు, లైన్లో ఒక బంతిలో ఒకసారి కూర్చుంటాం, ఒక్కసారి ఫస్ట్ అయినా భోజనం అయిపోతుంది, సెకండ్ అయినాకు వెనక సరి వస్తుంది భోజనం. అట్లా లైన్లో ఎన్నుకున్నాం కాబట్టి ఇది కొంత వెనుకకు వస్తుంది. అట్లా ఆ దృష్టితో ఆలోచన చేసి మీరు ఏం టెన్షన్ పడకండి. ఎవరైతే నిజంగా లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళందరూ కూడా రుణమాఫీ వర్తించడానికి మా డిపార్ట్మెంట్ హండ్రెడ్ పర్సెంట్ ఫుల్ ఫ్లెడ్జ్గా సపోర్ట్ చేస్తాం. Thank you.